Friends అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఇవాళ కువైట్లో దినార్ రేట్ ఎంత ఉందో, మన ఇంటికి ఎంత వేస్తే ఎంత వెళ్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్కి అదే నా వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ ఎంతో నాకు సపోర్ట్ని ఇస్తుంది. ఓకేనా? లేట్ చేయకుండా యొక్క వీడియోలోకి వెళ్దామా మరి.
కువైట్లో ఒక దినారకు వచ్చి మన ఇండియన్ రూపీస్లో రెండు వందల డెబ్బై ఆరు రూపాయల నలభై పైసలు అయితే ఉంది ఫ్రెండ్స్. మనం ఇంటికి వెయ్యి రూపాయలు వేసుకోవాలి అనుకుంటే మూడు దినాల ఆరు వందల పద్దెనిమిది పిల్స్ అయితే చెల్లించాలి. పది రూపాయ పదివేల రూపాయలకైతే కనుక ముప్పై ఆరు దినాల నూట డెబ్బై తొమ్మిది పిల్స్ అయితే చెల్లించాలండి. ఇరవై వేల రూపాయలకైతే కనుక డెబ్బై రెండు దినాల మూడు వందల యాభై ఆరు పిల్స్ అయితే మనం చెల్లించాలి. అదే మనకి ముప్పై వేల రూపాయలకైతే కనుక నూట ఎనిమిది దినాల ఐదు వందల ముప్పై ఏడు పిల్స్ అయితే మనం చెల్లించాలి. నలభై వేల రూపాయలకైతే కనుక నూట నలభై నాలుగు దినాల ఏడు వందల పదహారు పిల్స్ అయితే చెల్లించాలి ఫ్రెండ్స్. యాభై వేల యాభై వేల రూపాయలకైతే కనుక నూట ఎనభై ఆరు దినాల ఎనిమిది వందల తొంభై ఐదు పిల్స్ అయితే చెల్లించాలి. అదే లక్ష రూపాయలకైతే కనుక మూడు వందల అరవై ఒకటి దినాల ఏడు వందల తొంభై పిల్స్ అయితే మనం చెల్లించాలండి. ఇది ఇవాళ మన కువైట్లో దినార్ రేట్ అయితే కనుక రోజు రోజుకైతే దినార్ రేట్ అయితే తగ్గిపోతుందనే చెప్పవచ్చు. నిన్నటికి ఈ రోజుటికి కూడా దినార్ రేటు విలువ అయితే తగ్గింది ఫ్రెండ్స్.